చికెన్ పికిల్ అండి. చికెన్ పికిల్ అయితే మన దగ్గర ఫ్లేవర్ కొంచెం మార్చాం, అద్దరిపోతుంది, ఇచ్చి పడేస్తుంది అంతే. ఇదిగోండి, ఇది గోంగూర పచ్చిరొయ్యలు అనమాట, మటన్ కైమా, ఇదేమో పీతలండి, కొరమేను. చూసారుగా ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే మటన్, మటన్ సపరేట్గా చెప్ప. ఇదేమో మటన్ గోంగూర. ఇదిగోండి. ఇకపోతే ఇదేమో బోటీ గోంగూర అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసారుగా ఎంత బాగుందో. మంచి థర్టీ ఫైవ్ కౌంట్ రొయ్యలు అనమాట అండి. మన దగ్గర ఎక్సలెంట్గా ఉంటుంది పికిల్ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి అన్ని నాన్ వెజ్ pickles. పెద్ద రొయ్యలు రాట్లా. మటన్ కొట్టండి మంచి
తీసుకున్నావా మటను?
తీసుకున్నా.
చాలా రకాలు ఉన్నాయి కదా వాళ్ళ రొయ్యలు.
మటను, మటన్ కైమా, చికెను, బోటి, గోంగూర బోటి, రొయ్యలు, పీతలు, కొరమేను, ఏడు రకాల పచ్చళ్ళు ఉన్నాయి ఈరోజు.
హుహు. ఆ సరుకులు కూడా అన్నీ తీసేసుకున్నావు. ఇంక అన్నీ అయిపోయినట్టేగా మటన్ తీసుకుంటే.
అన్నీ అయిపోయినట్టు.
ఏ వన్ పొట్టేలు పచ్చడి ఇస్తామండి, నంబర్ వన్ పోతులు.
అలా చేస్తారా లేదా చెప్పండి.
సాయిబులే మేము బాబు. టోపీ నాన్న ఒకసారి అలా ఫోటో చూపించు.
చూపించా. మా వాళ్ళు అడుగుతున్నారు అయినా.
అదే అదే.
అంటే చాలా మంది ముస్లిమ్స్ ఉంటారండి, వాళ్ళు అడుగుతున్నారు అలా చేస్తారా లేదా.
అవును అవునవునమ్మా, తప్పులేదు, కరెక్టే. అది కరెక్ట్, మంచిది.
అంటే మీరు తినరు కదా హలాల్ చేయకపోతే.
మర్చిపోతాం.
కొంతమంది ఇలాగ మీరు ఎక్కడ తీసుకుంటున్నారండి ఏంటని అడిగి.
బిజీగా తింటున్నాడు మీ డాడీ తింటున్నాడు.
ఆ, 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 ఆ.
చాలు మరీ ఎక్కువ వద్దు.
ఇప్పుడైతే అన్నీ తీసుకొని వచ్చేసాము. ఇవాళ చాలా పని ఉంది. దేవి చీర కట్టుకొని వచ్చింది. ఆ చీర వెళ్ళేటప్పుడు మసగొడ్డ అవుతుంది అనమాట, ఎందుకంటే అంత పని ఉంది. ఏడు రకాల పచ్చళ్ళు ఉన్నాయి ఇవాళ, తక్కువ లేవు, అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. చెయ్యాలి, అన్నీ తీసుకొస్తాం. బోటి ఒకటే, బోటి అయితే వాళ్ళు చేస్తున్నారండి ఏటపద్దులు, వాళ్ళు చేసి మనకు పంపిస్తారు. ఆ బోటి వచ్చిన తర్వాత బోటి కూడా క్లీన్ చేసేసుకోవాలి మనం. వేడి నీళ్ళు అవి పెట్టుకుంటాం ఈ లోపు. ఇంకా వచ్చాక బోటి అది క్లీన్ చేసుకుని
ఈలోపు ఇంకా రొయ్యల్లో నరాలు తీయాలి,
నరాలు తీయాలి, రొయ్యల్లో నరాలు తీయాలి, పీతలు చేపిస్తాం, పీతలు చేపించాము, కొరమేన్లు చే ఇవన్నీ నీట్గా వాళ్ళు చేపించినా మళ్ళీ మేము ఉప్పు అన్నీ వేసుకుని నీట్గా క్లీన్ చేస్తామండి.
పీతలు చేపిస్తాము, కొరమేన్లు చేపిస్తాం. కాకపోతే ఇంకా క్లీన్ చేయాలి, అవి చాలా టైం పట్టింది.
ఉప్పు పసుపు వేసి అంతా చూద్దాము. ఇంకా ఈరోజు అయితే ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఈరోజు మన ఇంట్లో వంట కూడా ఉంది. వంట ఏంటయ్యా అంటే దోసకాయ మటన్ అనమాట. ఈరోజు దోసకాయ మటన్ చేస్తాను లోడీ కోసం. అది చిన్నబాబు కోసం బీరకాయ ఎండ్రాయిలు వండుతాను. ఎండ్రాయిలు తినండి చిన్నబాబు, ఊరికే అన్నా. అందుకని దోసకాయ మటన్ చేస్తాను నేను. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా టీ పెట్టేస్తా. టీ తాగిన తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకున్నాం. ఈరోజు అయితే అస్సలు ఖాళీ ఉండదు. పొద్దున్నుండి సాయంత్రం వరకు ఒకటే వీడియో రాదు, రెండు మూడు వీడియోలు వస్తాయి, మీరు చూడండి.
దేవి అయితే వాళ్ళ పని ఎక్కువ ఉందని చెప్పి చీర కట్టుకొని వచ్చిందండి.
శుక్రవారాన్ని కట్టుకున్నా.
రొయ్యలు అయితే మనం చేపల మార్కెట్లో నీట్గా క్లీన్ చేయించుకొచ్చేసాము, పెద్ద రొయ్యలు. ఇవైతే ఇంకా వీళ్ళిద్దరూ ఇప్పుడు నరాలు అయితే తీస్తారనమాట. ఇది ఒక అరగంట పైన పెట్టేటట్టుంది.
ఎందుకు పదే పది నిమిషాల్లో తీసేస్తుంది చూడు, పెద్దవి కాబట్టి. మనం నువ్వు దేంతోనే తీసావు ఆ రోజు
అది ఉందిగా అది. అయ్యండి పక్కన పెట్టారు కొరమేన్లును మటను కీమా.
పీతలు.
ఇవి అయిన తర్వాత ఈ క్లీనింగ్ చేస్తారా?
పీతలు.
అవి అంటే చేసేది ఏం లేదు కాబట్టి అవి నీట్గా కడిగేసి శుభ్రంగా క్లీన్ చేస్తే సరిపోద్ది.
అవును, గోర్లు కొరికిస్తానే నాకు
ఎంత రెండు కేజీలా?
పీతలు అడగబెట్టేసావా? ఇవేంటి
రొయ్యలు.
అయిపోయినాయా? ఇదెవరికి?
ఏం చేస్తున్నాము?
కొబ్బరి ముక్కలు అయిపోతున్నా చూసావా? అంటే కొబ్బరి ముక్కలు లాంటి సావడాలు అనమాట. ఎంత బాగున్నాయో చూడు. నిన్న తీసుకొచ్చా అక్కడ, చూడంగానే బాగా నచ్చినాయి. నాలుగు మెత్తల్లో నాలుగు సావడాల ముక్కలు తెచ్చుకున్నా, వేపుకొని తిందాంలే అని చెప్పి వేపుతున్నా. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవాళ అయితే అసలు ఖాళీ ఏం లేదండి, అన్ని రకాల పచ్చళ్ళు అయితే మనకు ఆర్డర్ అయితే ఉంది ఈరోజు. ఏమేమి తీసుకొచ్చాడు మేము పొద్దున రొయ్యలు, పీతలు, కొరమేను మార్కెట్లో తీసుకున్నాం వెళ్ళి, ఫిష్ మార్కెట్కి వెళ్ళి. తర్వాత మటను, మటన్ కైమా, చికెను, బోటి ఇవన్నీ ఇంకా మటన్ షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాము. మొత్తం ఏడు రకాల పచ్చళ్ళు అయితే ఉన్నాయండి ఈరోజు. బోటి గోంగూర, కొరమేను, ప్రాన్ పికిలు, కైమా, మటన్ కైమా, మటన్ బోన్లెస్, ఇంకా చికెను, ఇవన్నీ ఉన్నాయండి. ఇంకేదో మర్చిపోయాను. బోటి గోంగూర, కొరమేను చెప్పే కదా, పీతలు, పీతలు ఇవన్నీ ఇంకా ఉన్నాయండి ఈరోజు.
పీతలు
ఈరోజు అయితే పచ్చళ్ళు చేయాలి. ఇంకా ఈరోజు మనకు అసలు ఖాళీ లేదనమాట. మనము చక్కగా రేట్లు తగ్గించాం కదండి. రేట్లు తగ్గించాం కానీ అందరూ కేజీలు కేజీలు అంటున్నారు. అంటే కేజీకి ఎక్కువ తగ్గిద్ది, హాఫ్ కేజీకి కొంచెం తగ్గిద్ది, కేజీకి ఒక టూ త్రీ హండ్రెడ్ గ్యాప్, అదే అంత డిస్టెన్స్ వచ్చింది అనమాట. ఇంకా అందరూ కేజీలే ఇవ్వండి సంజు గారు, కేజీ ఇచ్చేయండి అని చెప్పి అని అంటున్నారు. ఇంకా అందుకనే మనకి ఇన్ని ఆర్డర్స్ అయితే ఒకేసారి వచ్చినాయండి. ఇంకా అందుకనే ఈరోజు మొత్తం రెడీ చేస్తాము. ఆల్రెడీ మన pickles చెన్నై నుంచి, బెంగళూరు నుంచి బుక్ చేసుకున్నారు వాళ్ళు ఒక ఇద్దరు. వాళ్ళు ఏమన్నారంటే గోంగూర పికిల్ తీసుకున్నారండి వాళ్ళు, కేజీ కేజీ తీసుకున్నారు. వాళ్ళకి ఎక్సలెంట్గా నచ్చిందంట పచ్చడి, మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నారు ఈరోజు. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా ఇవాళ అసలు ఖాళీ ఉండదండి సాయంత్రం వరకు. త్వర త్వరగా చేసి మళ్ళీ ఈరోజు మా సువర్ణ ప్రేయర్ ఒకటి ఉంది వాళ్ళ ఇంట్లో, సాయంత్రం వెళ్ళాలి. ఈలోపే మనం అన్నీ చేసేసి అన్నీ చేసేసి కొరియర్కి ఇచ్చేసేయాలన్నమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాము. అందుకే దేవి చక్కగా నీట్గా చీర కట్టుకొని వచ్చింది. పసుపు చూడండి, ఇప్పుడు నేను పసుపు వేసాను కదా, మనది ఎక్కువ కలర్ ఉండదు, ఎందుకంటే మనం డైరెక్ట్గా ఆడిస్తాం కదా.
కలర్ ఉండదు మనకి.
అదే బయట పసుపు అనుకోండి కలర్స్ కలిపేస్తారు. అబ్బా ఈ కారం కూడా మన దగ్గర కారం కూడా మూత తీయగానే ఎంత మంచి స్మెల్ వచ్చింది అంటే కారం వేయగానే ఆపేస్తాను నేను, ఎందుకంటే ఉత్తనే మాడిపోతుంది కారం వేసిన తర్వాత. ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే అసలు చక్కగా ఉప్పు కారం వేసుకొని కారంలో ఎందులో వేసుకుని చక్కగా లేదా అన్నంలో వేసుకుని చక్కగా తినేయాలనిపిస్తుంది అండి. అంత బాగుంటుంది టేస్ట్ కారం అయితే. మన దగ్గర చాలామంది అయితే మన దగ్గర ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. ఆల్రెడీ మమ్మల్ని టెస్ట్ చేశారండి కొన్ని రోజులు కారం ఎలా ఉంటుందని. ఇక వాళ్ళకి నచ్చేసరికి అందరూ కేజీలు కేజీలు, ఒక్కొక్కరు అయితే మూడు కేజీలు, నాలుగు కేజీలు, రెండు కేజీలు, రెండు పైన కానీ లోపైతే కారం ఆర్డర్స్ రావట్లే మనకి. ఇంకా ఎవరైనా ఇంకా కొత్తగా మమ్మల్ని టెస్ట్ చేయాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రమే హాఫ్ కేజీలు రేరుగా ఒకరు ఇద్దరు ఇస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ కేజీలు కేజీలు. మొన్నైతే ఒకళ్ళే పన్నెండు కేజీలు ఆర్డర్ చేసుకున్నారండి, వాళ్ళకైతే పంపించాము. కారం చాలా బాగుందని చెప్పి చెప్పారు. మంచి స్మెల్ అసలు ఇందులో వేయంగానే అసలు ఆ స్మెల్కే కడుపు నిండిపోయింది, అంత మంచి వాసన అయితే వచ్చింది. ఓకే అండి, ఈరోజు పిల్లలు అయితే లేట్ అయిపోయింది లేచేసరికి, వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఆనవాయితీ అనమాట, ఒకరోజు సెలవు పెట్టుకుంటారు వాళ్ళు. ఇంకా ఎట్లాగో ఇంట్లో కూడా మనము క్రిస్మస్కి సంబంధించిన ఆ స్టారు, ఆ డెకరేషన్ అవన్నీ లోడీ చేసుకుంటాడు. ఇంకా సరేలే అని నేను కూడా ఏమనలేదు, ఇంకా ఉంచేసాను. ఇంకా ఇప్పుడైతే అదండి, ఇంకా అవన్నీ రెడీ అయిపోగానే నేను ఆల్రెడీ పీతలు, కైమా, రొయ్యలు ఆల్రెడీ మగ్గపెట్టేశాను, ఉడికించేసాను. ఇంకా వేపుకొని పచ్చడికైతే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూస్తూనే ఉండండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి ఖచ్చితంగా. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
మటన్ కడిగేసావా?
ఉమ్, ఆ మటన్ కడిగేసా.
కొర్రమీనులు క్లీన్ చేస్తున్నావా?
కొరమేళ్ళు ఇగో లోపల ఉంటాయి.
వాళ్ళకి అంత డబ్బులు ఇచ్చి చేయించుకున్నా మళ్ళీ మనం చేసుకోవాలి.
ఆ చేసుకోవాలి. అంటే తీయకపోతే బాగోదు.
నేనైతే ఇప్పుడు అన్నం తినేస్తున్నాను అండి. అన్నం మజ్జిగన్నం తింటున్నా. అన్నం తినంగానే ఇంకా పని అంతా స్టార్ట్ చేసుకుంటాను.
చెప్పా ఏంటో ఎవరికి తెలియదు,
ఇవి మనం చూపించాం కదండి తెలగపిండి వడియాలు ఇవి. అంటే ఇవి మేము తింటాము. మొన్న దీని ప్రాసెస్ కూడా ఒక వీడియోలో మీరు చూసి ఉండొచ్చు. ఇది ఒక రోజు ముందు నానబెట్టి తర్వాత గుడ్డలో వేసి పిండేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేపేసి జీలకర్ర, వాము, వెల్లుల్లిపాయలు వేసి కలుపుకున్న తర్వాత ఉప్పు, నిమ్మకాయ పిండుకొని కలుపుతా ఉండి సూపర్ ఉంటుంది. మజ్జిగన్నంలో తింటే అసలు ఇంకా ఈ జీవితానికి ఇది చాలు అనిపిస్తుంది. టేస్ట్ అలా ఉండిద్ది అన్నమాట. మీరు ఎవరు దయచేసి అడగొద్దు, నేను చేసేవాలేను.
అడగొద్దు ఎవరు.
దీని గురించి తెలిసిన వాళ్ళు మన వీడియోలు చాలామంది చూస్తారు, వాళ్ళకి తెలుసు దీని టేస్ట్ చాలా బాగుంటుంది.
కైమా వేసేస్తున్నావు ముందు.
కైమా
అన్నీ మగ్గ పెట్టేసావా?
రొయ్యలు మగ్గిపోయినాయి, మటన్ మగ్గింది, కైమా పీతలు అయిపోయినాయి. అదో ఇంక లోడే వెళ్ళాడు వే బోటీ తెస్తాకి, వేడి నీళ్ళు పెట్టాము చేస్తాకి.
బోటీ తేంగానే ఇంకా బోటీ క్లీనింగ్ చేస్తే ఈ లోపే ఇక అది మొత్తం రెడీ చేసుకునిద్దా.
బోటీ క్లీనింగ్ చేసి చేయాలి. ఈ లోపల వేగిపోతాయి కదా.
చాలా ఉన్నాయిగా, ఒక్కొక్కటి కానిచ్చేస్తే ఫాస్ట్గా మీ ఇద్దరు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రెడీ చేసుకున్నవన్నీ వేపేస్తున్నాము. నేను దేవికి చెప్పా, అంటే నేను ఇంకా దగ్గరుండి చూసుకుంటా అండి. మటన్ అయితే వేగుతుంది, పీతలు వేపేసాము, ఇంకా రొయ్యలు ఉన్నాయి, ఇక రొయ్యలు కూడా వేపాలి. వేపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని మసాలా మసాలా పొడి ఇదంతా వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి రెండు కవర్లు బోటీను చికెను తెప్పించాము. ఈ రెండు కూడా నేను క్లీన్ చేసేసుకుంటాను. రొయ్యలు అయితే చూసారు కదండి, నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. దానిలో ఉన్న నరాలన్నీ తీసేసుకొని చక్కగా మగ్గపెట్టేసాను నేను. వాటర్లో మగ్గబెట్టి తీసి జల్లెడ గిన్నెలో వేసుకున్నాము. ఇప్పుడు ఇవైతే వేపేసుకుంటున్నాము. ఇవన్నీ వేపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ కూడా నేను తీస్తాను, తీసి మిక్సీ పట్టాలి. మసాలా పొడి కూడా మసాలాకు సంబంధించింది కూడా వేపుకోవాలి. కొన్ని దినుసులు అవి లేవని చెప్పి ఇంకా లోడీని పంపించానండి. లోడీ వస్తే కనుక లోడీ వస్తే కనుక అవన్నీ వేపేసుకొని మసాలాకి మసాలా పొడి అయితే చేస్తాను. మటన్ అయితే వేగుతుంది మనకి. మటన్ పికిల్ అయితే మనకి బల్క్ ఆర్డర్ అయితే వచ్చిందండి, అందుకోసమని చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే అంతా అయిపోయింది, వేగుతుంది. దేవి మీరైతే బోటీ చేసేయండి, మిగి మిగిలినవి నేను చూసుకుంటా ఇంకా.
నేను చేశాను. ఓకే. ఇదిగోనండి చికెను చక్కగా మంచిగా కడిగేసి ఉప్పు పసుపు వేసి మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేస్తాను, అంటే ముక్కలు పట్టాలి కదా పసుపు ఉప్పు అనేది.
బోన్లెస్ చేయట్లేదు ఇవాళ, స్కిన్లెస్ ఏనా?
బోన్లెస్ లేదు, బోనే.
అవి ఏగేలోపు మగ్గిపోతాయి ఈ పొయ్యి మీద.
ఏలో మగ్గిపోతాయి.
అయినా ఇవాళ ఆరు రకాల ఏడు రకాల పచ్చళ్ళు చేయాలి.
మగ్గబెట్టి అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి ఇవాళ.
అందుకని ఈ మూడు స్టవ్లు ఆ రెండు స్టవ్లు వెలుగుతూనే ఉండాలి ఇవాళ. ఆల్రెడీ ఇప్పుడే బండ మార్చినట్టున్నా.
కొత్త వాడిని పెట్టాము బయట. మటన్ వేగిపోయింది, ఇంకా తీసేసుకుంటాను మటన్ కూడా.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఈ రొయ్యలు చికెను కొరమేను ఇవైతే వేపుకుంటున్నానండి. ఇంకా మా ఆయన దేవి అయితే బోటీ చేస్తున్నారు. ఇంకా ఆ బోటీ వేడి నీళ్ళు పెట్టి ఆ తోలంతా తీసేసి ముక్కలు కట్ చేసే వరకు ఇంకా వీళ్ళు చేశారనమాట. ఇంకా అది నీట్గా కడగాలని ఇంకా బో దేవికి అప్ప చెప్పేసి అయితే ఆయన ఇంకా వీడియో తీయడానికి అయితే వచ్చారండి. ఆ ముగ్గురు చేసేటప్పుడు మరి ఇంకా వీడియో తీయడం అవ్వట్లేదు మధ్య మధ్యలో, ఇంకా అందుకనే ఇప్పుడు ఆయన వచ్చి వీడియో అయితే తీస్తున్నారు. ఇంకా నేను రొయ్యలు వేపేసుకున్నాము, మటన్ వేపేసుకున్నాం, పీతలు వేపేసుకున్నాం, కైమా వేపేసుకున్నాము. ఇంకా చికెన్ ఒకటి, కొరమేను ఒకటి, బోటి ఒకటి ఉందండి. రొయ్యలు కూడా చూసారు కదండి, మంచి సైజు రొయ్యలు, థర్టీ ఫైవ్ కౌంట్ రొయ్యలు అనమాట ఇవి కేజీకి. కొరమేన్లు అయితే వేపుకుంటున్నానండి. చూసారు కదా, మీరు ఎప్పుడైనా కొరమేను పచ్చడికి ఈ మీడియం సైజ్ కొరమేను అయితేనే మనకి చాలా బాగుంటుందండి. అలాగని పెద్దవి తీసుకోకూడదు కొరమేన్లు, పెద్దవి తీసుకుంటే అసలు టేస్ట్ అసలు బాగోదనమాట. అంటే ఫిష్ తిన్న ఫీలింగ్ రాదు, ఏదో మాంసం తిన్న ఫీలింగ్ అదొక ఇదిలాగా ఉంటుంది అనమాట, రబ్బర్ ముక్కలాగా. మనకి ఫిష్ తిన్న ఫీలింగ్ రావాలంటే మీడియం సైజు తీసుకోవాలి. మాకు మీడియం సైజ్ అయినా సేమ్ అదే రేట్ పడుతుంది, పెద్దవైనా అదే రేట్ పడుతుంది. కానీ పచ్చడికి అయితే ఇవే బాగుంటాయి, అందుకని చెప్పి మేము ఎక్కువ దీన్నే ప్రిఫర్ చేస్తాం అనమాట కొరమైన పచ్చడికి. ముప్పావు నుంచి ఎనిమిది వందలు కేజీలోపు చేప ఉండిద్ది అది.
ఇదిగోండి బోటీ అయితే అయిపోయింది. ఎంత లేట్ అయినా తెల్లగా కడుగుతాం మేము. అన్నీ కట్ చేసి మొత్తం పైదంతా తీసి నాకు ఇచ్చేసాడు. మొత్తం నీట్గా కడిగేసా. ఎంత లేట్ ఎంత టైం పడద్దో ఇదంతా మేమైతే వీడియోలో చూపించలేము.
ఇప్పుడు ఇది నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి అయితే నేను కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇందులో వాటర్ ఏం పోయవసరం లేదు, దీనిలో వచ్చే వాటరే సరిపోతాయండి. ఇంకా ఏమీ లేకుండా చూసారు కదా, నీట్గా క్లీన్ చేసేసారు ఇల్లు మా వాళ్ళు ఇద్దరు. ఏ ముక్క చూసుకున్నా మీకు ఎంత నీట్గా ఉంటుందో, లోపలైనా అంతే వైట్ ఉంటుంది, బయటైనా అంతే వైట్ ఉంటుంది. రెండు వైపులా నీట్గా క్లీన్ చేస్తారండి. బోటీ ఉంది మాకంటే కనుక ఒకరోజు ఒక పూట పని అండి, ఒక పూటకి ఎక్కువే పట్టింది చెప్పాలంటే. రెండు మూడు అయిపోయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంత టైం పట్టింది బోటి గోంగూర ప్రాసెస్ అయితే మాకు. అదొక్కటే బాగా కష్టం అసలు. ఇప్పుడైతే దీనికి నేను ఇంకా విజిల్స్ పెట్టేసుకుంటాను.
లైటింగ్ పెట్టి స్టార్ పెట్టరా అని చెప్పాను, ఏం చేస్తున్నావు నువ్వు?
ముసుగు బాత్ చేస్తా.
పశువుల పాక చేస్తున్నాను.
వాటితో చేస్తున్నావా?
ఆ, కట్ అవ్వట్లేదు కత్తిర.
ఇంకోటి ఉండి చూడు. ఆయిల్ వేడి కావాలా? తేనా చాలేదన్నావుగా. సరిపోద్దా?
మటన్ కలిపేటప్పుడు ఇగో అబ్బే కేజీ గోంగూర మటన్ చెయ్యాలి విడిగా ఒకరికి.
ఇవన్నీ రెడీ చేసి లైన్గా పెట్టావుగా. అది గోంగూర మటన్కా? ఒక అర కేజీ వేరా?
గోంగూర మటన్ కేజీ వేరు, ముప్పావు కేజీ వేరు, అర కేజీ కైమా వేరు, అన్నీ సపరేట్ సపరేట్గా చేయాల్సినవి అవన్నీ.
అర కేజీలు రెండు వేరు. అవునులే, ఇవన్నీ సపరేట్గానే ఉన్నాయిగా.
ఇదిగోండి ఉడకబెట్టిన తర్వాత కూడా ఇంకా కుక్కర్లో అయిపోయింది. మళ్ళీ కడిగాను నేను ఇప్పుడు నీట్గా కడిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వేపుకుంటాం మేము. ఆరు విజిల్స్ పెడతాం మెత్తగా, ఇలా మెత్తగా ఉడుకుద్ది ముక్క కూడా. ఇప్పుడైతే ఇంకా వేపుతాను నేను. ఇంక ఇది
కొరమేనులు అవ్వలేదు ఇంకా.
అవలా ఇంకో ఒక రెండు ఆయిల్ అయినాయి. ఇది లాస్ట్ ఇంకా ఇది వేసేసి ఇంకా బోటీ కూడా వేసేస్తే అయిపోయినట్టే పచ్చళ్ళు. వేపుతా,
ఏగు
వేపేస్తున్నాను. ఇంకో ట్రిప్ వేపాలి.
ఎంతవరకు వచ్చింది లోడీది?
ఆడది ఇంకో గంట పైనే పని ఉంది.
క్రిస్మస్కి ఈరోజు అయితే వీళ్ళు మొత్తం రెడీ అయితే చేస్తున్నారండి. పశువుల పాక అయితే రెడీ చేశారు ఐస్ క్రీమ్ పుల్లలతో. కాకపోతే కొంచెం చిన్నదిలాగా అనిపిస్తుంది,
అది లేదు కదరా. నేను అదే అన్నా హైట్ చేస్తే బాగుండేది అని.
కొంచెం హైట్ చేసి ఉంటే బాగుండేది. లోడీ అయితే తయారు చేశాడు, ఇంకా దీనికి డెకరేషన్ అయితే చేస్తున్నారు.
ఇంకో పుల్ల అంటించి ఇలా హైట్ చేస్తే సూపర్ ఉండేది. ఇప్పుడైనా నీకు మించిపోయింది ఏంది చెప్తా ఉండు. ఇది కూడా పైన
పేపర్ అంటిద్దాం ఉంది.
ఎక్కడ అంటే ఎక్కడుంది
బయట అయితే ఇప్పుడే సన్నగా వర్షం అయితే జల్లు పడడం అయితే స్టార్ట్ అయిందండి. మరి రా భోంచేసేద్దాం, ఆకలేస్తుంది.
అయిపోయినాయి రెండు కలిసి వస్తా.
బాటిల్ పట్టుకొచ్చి తల్లి.
వచ్చింది.
ఇప్పుడు ఇంకా అందరం భోజనం అయితే చేసేస్తున్నామండి. ఇంకా భోజనం చేసిన తర్వాత పచ్చళ్ళు ఇంకా కొన్ని వేపాల్సినవి ఉన్నాయి. అల్లం పేస్ట్ వేపాలి, ఇంకా గోంగూర వేపాలి, అవన్నీ ఇంకా మసాలాలు అన్నీ రెడీ చేసుకొని పచ్చళ్ళు అయితే ఇంకా రెడీ చేసిద్ది అనమాట. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా ఇవాళ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని అయితే చేసుకోవాలి. ఎందుకంటే చాలా ఎక్కువ పని ఉంది, ప్యాకింగ్ ఎక్కువ ఉంది. ఇంకా వీళ్ళేమో డెకరేషన్ చేయాలి. పశువుల పాక అయితే మరి రెడీ చేసి అక్కడ పెట్టారు, దానికి లైటింగ్ పెట్టాలి, ఇంకా లోపల అన్నీ రెడీ చేయాలి, బొమ్మలు అవి పెట్టి చాలా అయితే వర్క్ ఉందన్నమాట. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇక స్టార్ట్ చేయాలి. ఈరోజు అయితే మటను దోసకాయ బోటి కర్రీ అయితే చేసిందనమాట సంజు. చాలా టేస్ట్గా ఉందన్నారు, నేను కూడా తినలా. దేవి కూడా వచ్చింది. దేవి వారంలో ఆరు రోజులు నాన్ వెజ్ అయితే తిందండి. మేము పెట్టలేదని మీరు అనుకోవద్దు వేరేగా. ఆమె వారంలో ఆరు రోజులు నాన్ వెజ్ తిందు, ఒక్కరోజు తినిద్ది, అదన్నమాట విషయం. ఆమె అయితే చక్కగా మంచిగా చిక్కుడుకాయ టమాటా కర్రీ తెచ్చుకుంది, టమాటా రోటి పచ్చడి తెచ్చుకుంది అనమాట.
చిక్కుడుకాయ టమాటా పచ్చడి.
ఇంకా అది వేసుకొని తింటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చళ్ళ కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాము. మసాలాలు, అల్లం పేస్టు, గోంగూర అన్నీ అయితే రెడీ అయిపోతున్నాయి. నేనైతే పచ్చళ్ళు కూడా కలిపేస్తాను. పచ్చళ్ళు కలిపేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ప్యాకింగ్ చేసేస్తాము. కొరియర్కి ఇచ్చేస్తే అయిపోతుంది. ఎక్కువగా మేము ఫ్రైడే సాటర్డే ఇవ్వం కదండి, ఫ్రైడేనే ఇచ్చేస్తాం. ఇంకా ఏమన్నా ఉంటే కనుక ఆర్డర్స్. ఇంక ఎందుకంటే సాటర్డే ఇచ్చినా సండే ఇక్కడ ఆగిపోతాయి, అందుకని మేము ఇంకా సాటర్డే ఏం పెట్టుకోమన్నమాట. ఇంకా మసాలాలన్నీ మంచిగా నీట్గా రెడీ చేసేసుకున్నాము. అది ఒకటి మిక్సీ పట్టేసుకొని ఇంకా కలిపేస్తాను పచ్చళ్ళు. నిమ్మకాయలు కూడా ఇంకా నిమ్మకాయలు దాని మిషన్లో పిండేస్తాము.
కానీ ఏంటి అవలేదు ఇంకా
అవునా?
డెకరేషన్, ఇంకా ఈ లైటింగ్ ఇవన్నీ కట్టాలిగా లోపల.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు అవన్నీ ఇవన్నీ తెచ్చేసుకున్నాను నేను మొత్తం. ఇవన్నీ నేను ఇప్పుడు పచ్చళ్ళు అయితే కలిపేస్తాను. కలిపేసిన తర్వాత ప్యాకింగ్ అయితే చేసేస్తాం మేము. అన్ని రకాలు ఉన్నాయండి పచ్చళ్ళు, chicken, mutton, prawns, mutton keema, పీతలు, కొరమేను, బోటి, ఏడు రకాల పచ్చళ్ళు అయితే ఇవాళ మనం ఇవ్వాల్సిన ఆర్డర్స్ అన్నమాట. ఇవన్నీ కలిపేసేసి మనం పంపించేయాలి. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ నేను కలిపేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు నేనైతే ఈ పచ్చళ్ళన్నీ కలిపేశాను. మీకు నేను ఎప్పుడైనా చూపిస్తాను, ఏదైనా పిక్కలు చేసేది చూపిస్తాను. ఇన్ని రకాల పచ్చళ్ళు ఉన్నప్పుడు చాలా అంటే చాలా కష్టం అండి, అంటే వీడియో తీసుకొని ఇవన్నీ చేయడం అనమాట. చాలా ప్రాసెస్ ఉంటుంది. అసలు ఇల్లు మొత్తం చూడండి ఎట్లా అంటే అంత క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది. మొత్తం అంతా చేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మాకంటే చాలా పని ఉంటుందండి. ఇప్పుడు నేను ఇన్ని రకాల పచ్చళ్ళు చేశాను కదండి. మామూలుగా అయితే ఏదైనా ఆర్డర్స్ వస్తే ఎవరైనా అంటే ఇలా ఉన్నప్పటికి తీసి సపరేట్ చేసి వేసేస్తారు. కానీ నేను అట్లా కాదండి, నాకు ఎన్ని వస్తాయో అంటే ఏంటంటే సంజు గారు ఉప్పు తగ్గించింది అంటారు, సంజు గారు లవంగాలును దాల్చిన చెక్క వేయొద్దు అంటారు, సంజు గారు కొద్దిగా మసాలా పొడి వేయమాకండి అంటారు, సంజు గారు నిమ్మరసం ఎక్కువ వేయొద్దు అంటారు. ఇన్ని ఉంటాయి అనమాట. అందుకని ఎవరి దానికి సపరేట్ గుర్తు పెట్టుకొని మళ్ళా సపరేట్గా చేసి పెడతామండి. అన్ని రకాల పచ్చళ్ళు అయితే మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎలా చేయమంటే అట్లా మాత్రమే చేసిస్తామండి. ఇప్పుడు వాళ్ళు చూసారు కదా, ఇవన్నీ ఈరోజు వెళ్ళాల్సిన ఆర్డర్స్ ప్లస్ డ్రై ఫిష్ అలాగే కారంతో పాటుగా అనమాట. ఇక ఇవైతే రెడీ చేస్తామండి. ఇక ఇప్పుడైతే ప్యాకింగ్ చేసి కొరియర్కి ఇచ్చేస్తాను. ఇప్పుడు దీని తర్వాత చాలా పని ఉండిద్ది. ఇప్పుడు మేము కొరియర్కి ఇచ్చేసి మేమంతా రెడీ అయ్యి మా సువర్ణ వాళ్ళది ప్రార్థన ఉంది, వెళ్ళాలి. అందుకని చెప్పి మొత్తం చూపించడం అయితే ఇక కుదరదు. ఇప్పటికి అయితే నేను వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరి మీకు చక్కగా ఏ రోజుకి ఆ రోజు చేసిన పచ్చళ్ళే మేము పంపిస్తాము. నాన్ వెజ్ pickles ఆర్డర్ చేసుకోండి. అట్లాగే వెజ్ pickles కూడా ఫ్రెష్గా ఉన్నాయి మన దగ్గర, ఆర్డర్ చేసుకోండి. అట్లాగే కారం కూడా కారం కూడా నిన్ననే ఆడిచ్చాము. కారం కూడా పసుపు కూడా మన దగ్గర ఉంది. అలాగే అన్ని రకాల డ్రై ఫిషెస్ చక్కగా బోట్ల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి క్లీన్ చేసినవే మన దగ్గర ఉంటాయండి. మీకు ఏం కావాలన్నా సరే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. మీ టయానికి మీ ఇంటి ముందు ఉంటుంది. టూ టూ టు త్రీ డేస్లో మీ ఇంటికి వచ్చేస్తుంది. ఓకేనా? ఆంధ్ర తెలంగాణ మీ అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్. అలాగే తెలంగాణ అంటే హైదరాబాద్ కాదండి, హైదరాబాద్ మినహా ఆంధ్ర తెలంగాణ అంతా ఫ్రీ షిప్పింగే. ఓకేనా? ఇంకా వేరే రాష్ట్రాలు ఎవరైనా ఉంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి అన్నమాట.
అవి ఏమేం చేసావో చెప్పు, చూపించరా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చెప్పేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇదైతే చికెన్ పికిల్ అండి. చికెన్ పికిల్ అయితే మన దగ్గర ఫ్లేవర్ కొంచెం మార్చాం, అద్దరిపోతుంది, ఇచ్చి పడేస్తుంది అంతే. ఇదిగోండి, ఇది గోంగూర పచ్చిరొయ్యలు అనమాట. ఇకపోతే ఇది మటన్ కైమా, ఇదేమో పీతలండి, ఇక ఇదేమో కొరమేను. చూసారుగా ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే మటన్, మటన్ సపరేట్గా చెప్పాను కదా, ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళకి రెడీ చేసినవండి అనమాట. ఇదేమో మటన్ గోంగూర, ఇదిగోండి. ఇకపోతే ఇదేమో బోటీ గోంగూర అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి ప్రాన్ పికిల్ చూసారుగా ఎంత బాగుందో. మంచి థర్టీ ఫైవ్ కౌంట్ రైలు అనమాట అండి. మన దగ్గర ఎక్సలెంట్గా ఉంటుంది పికిల్ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి అన్ని నాన్ వెజ్ pickles. మీ టేస్ట్కి తగ్గట్టు మేమైతే చేసిస్తాము, గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర తెలంగాణ హాఫ్ కేజీ నుంచి అయినా సరే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఓవర్ ఒక్క హైదరాబాద్ మినహాయించి. గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ మినహాయించి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అక్కడ మాకు అవ్వట్లేదు, మేము ర్యాపిడో బుక్ చేసి వన్ డేలోనే అక్కడ మేము ఆర్డర్ అయ్యేలా చేస్తున్నాం అనమాట. అది మీరు కొంచెం దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఇక మీకు ఏం pickles కావాలన్నా, కారం కావాలన్నా మన నెంబర్కి అయితే నెంబర్ ఇచ్చేసాం కదండి. మీరు ఆ నెంబర్కి మెసేజ్ పెట్టి కాల్ చేసైనా సరే ఆర్డర్ అయితే పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా చేసుకోవాల్సిన పని చాలా ఉంది. బాయ్.